ఆడపడుచుల అవకారం పాల్పరిచిన సీఎం వెంటనే, తెలంగాణ మహిళలపై అవమానపరిచిన వెంటనే సీఎం, సీఎం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి తెలంగాణ,
జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీరే అవమానపరుస్తున్నారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలను కించపరిచే విధంగా ఏ విధంగా మాట్లాడారో ఈరోజు రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు. మరి దానికి ఏ విధంగా అయితే కించపరిచి అక్కలను నమ్మద్దు, మీరు బజార్ పాలవుతారు, జూబ్లీ బస్టాండ్లో అడుక్కొని ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పిన మాట అది మహిళా లోకాన్ని మొత్తం కించపరిచినట్టు భావిస్తూ, మరి ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పిలుపు మేరకు, కామారెడ్డి మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ గారి ఆదేశాల మేరకు మహిళలను కాపాడుకునే విధంగా మహిళలను అవమానపరిచే నాయకులకు వ్యతిరేకంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి స్థానంలో ఉండి, రాష్ట్రంలోని అత్యున్నత స్థానమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన మహిళలను కించపరచడం అనేది అది చాలా సిగ్గుచేటు. మన రాష్ట్ర ప్రజలంతా కూడా తలదించుకునే రోజు ఇది. మరి తలదించుకునే రోజు మనం తెచ్చుకున్నందుకు నిరసనగా ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారై ఉండి మహిళలను ఈ విధంగా కించపరిచి మాట్లాడడం అనేది ప్రజాస్వామ్యానికే సిగ్గుచేటు, మహిళా లోకానికే సిగ్గుచేటు. ఈ మహిళలను అగౌరవపరిచిన ముఖ్యమంత్రి బేషరతుగా ఇదే అసెంబ్లీలో అందరి సమక్షంలో క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము మా మాజీ ముఖ్యమంత్రి గారి తరపున, గంప గోవర్ధన్ గారి తరపున కామారెడ్డి నియోజకవర్గ నాయకులమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము.
భవిష్యత్తులో కూడా ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడకూడదని, మహిళ అంటే ఆది శక్తి అని, మహిళలను ఒక్కసారి కించపరిచినట్టయితే భవిష్యత్తులో ఇదే మహిళలందరూ కూడా మీ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్తారని, భవిష్యత్తులో మళ్ళీ పాతాళానికి తొక్కే విధంగా మహిళా శక్తి ముందుకొస్తుందని చెప్పి మేము BRS పార్టీ పక్షాన తెలియజేస్తున్నాము.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
నిన్నటి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు సబితా రెడ్డి గారి పైన చేసిన అసభ్యకర వాక్యాలకు నిరసనగా నేడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి, అదేవిధంగా మాజీ కామారెడ్డి శాసనసభ్యులు గంప గోవర్ధన్ అన్న గారి ఆదేశానుసారం కామారెడ్డి నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ నిజామాబాద్ నిజాం సాగర్ చౌరస్తాలో దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, దయచేసి రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మహిళా లోకాన్ని కించపరిచినటువంటి ఏ నాయకుడు కూడా ఈ సమాజంలో నిలబడేటటువంటి సందర్భాలు మనం చూసినాం. మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చిరంటే మేము మహిళలకు గౌరవం తీసుకోమని చెప్పేసి మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలను ఈ రకంగా కించపరిచేటట్టు మాట్లాడు చేసినట్టు మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పి అసెంబ్లీ సాక్షిగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలా, మీ వ్యవహార శైలిలో మార్పు తీసుకురావాలా అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి మీరు ఎమ్మెల్యేలు మంత్రుల వ్యక్తిగత జీవితాల జోలికి పోకండి. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి, ఆ నియోజకవర్గాల అభివృద్ధి విషయాలు అసెంబ్లీలో చర్చించాలి తప్ప వ్యక్తిగత విషయాలను తీసుకొచ్చి లేదా బూతు మాటలు తీసుకొచ్చి లేదా ఇంకొక రకంగా సమస్యను పక్కదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి ప్రయత్నాన్ని మానుకోండి. దయచేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అందించండి. ఆ వైపుగా అసెంబ్లీ సమావేశంలో చర్చించండి. అదే అదేవిధంగా ఈ అసెంబ్లీ సమావేశంలో ఈరోజు BRS పార్టీ శాసనసభ పక్షం ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారి పైన చేసినటువంటి వాక్య వాక్యాల పైన అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దయచేసి దానికి అనుగుణంగా మీరు వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరినీ కూడా ఏకం చేసి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా పోరాటాన్ని BRS పార్టీ ఆధ్వర్యంలో ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ.